మీ అందరికీ తెలుసు, రాష్ట్రంలో నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. ఇక్కడ తెలుగుదేశం అభ్యర్థిగా అందరికీ సుపరిచితుడే. సుమారుగా ఆయన ఆయన మాటలోనే చెప్తుంటారు, సంవత్సరానికి రెండు వేల కోట్లకు పైగా టర్నోవర్ ఉంది, లక్షల మంది పిల్లలు ఉన్నారు అని. పైగా ఐదారు నెలల నుంచి కూడా ఆయన క్యాంపెయినింగ్ చేస్తూ వస్తూ ఉన్నారు. ఆ నాలుగున్నర సంవత్సరాలు కనిపించకపోయినప్పటికీ క్యాండిడేట్గా అనౌన్స్ అయినప్పటి నుంచి ఆయన ఫైవ్ మంత్స్ నుంచి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రూలింగ్ పార్టీలో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు సాధించాలి, ప్రతి ఒక్కరి మనసులో కూడా వైఎస్ఆర్సీపీ ఉండాలి అన్న లక్ష్యంతో వెళ్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు సిటీ నియోజకవర్గానికి సంబంధించి ఆర్థికంగా ఒక బలమైన వ్యక్తిని క్యాండిడేట్గా పెట్టాలంటే చాలామంది ఆయనకు అవకాశం ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన అది కాదు. ఒక సామాన్యుడు రాజకీయాల్లో ఉండాలి, ఎవరైనా సామాన్యులు అన్నా అని పిలిస్తే స్పందించే గుణం ఉండాలి, అర్ధరాత్రైనా ఇంటికొచ్చి ఆపద అంటే అతనితో పాటు నడవాలి, ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి. డబ్బులు మాత్రమే రాజకీయాలకి ప్రాధాన్యత కా కాకూడదు. ఐదు సంవత్సరాలు వాళ్ళ గడప గడపకి తిరగగలగాలి, అలాంటి సామాన్యులు రాజకీయాల్లో ఉండాలన్న ఆలోచనతో ఒక సామాన్యుడైనటువంటి ఖలీల్ అహ్మద్ని నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా క్యాండిడేట్గా ఆయన మనకు అనౌన్స్ చేస్తున్నారంటే సీఎం గారి గట్స్ ఏంటో అందరికీ అర్థమవుతాయి. ఈరోజు ఖలీల్ అహ్మద్ గారి క్యాంపెయినింగ్లో వస్తున్నటువంటి ఆదరణ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. చాలా అద్భుతంగా ఉంది, చాలా సంతోషంగా కూడా ఉంది. అయితే నేను ఇక్కడ మీ అందరి దృష్టికి కొన్ని మాటలు నేను తీసుకురాదలుచుకున్నాను. నారాయణ గారు, అనిల్ కుమార్ గారు ఇక్కడ వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా ఉన్న రోజులు ఆయన మాట్లాడిన పదాలు, నేను ఎవరిని విమర్శించను, నేను చాలా డిగ్నిఫైడ్ పర్సన్ని అని చెప్పుకోవడం మనం గమనించాం. అయితే ఎప్పుడైతే క్యాండిడేట్ మారినాడో ఆ రోజుటి నుంచి ఆయనలో అహంభావం ఎక్కువైంది. అది మీ అందరూ కూడా గమనించుంటారు. గౌరవ ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారి స్థాయి గురి కానీ నారాయణ గారి స్థాయి కానీ అందరికీ తెలిసిందే. పదే పదే ఆయన గురించి సైకో అనడం, రాక్షస పాలన అనడం, ఇలాంటి అమితమైనటువంటి పరుష పదజాలం ఎవ్వరూ వాడట్లేదు. అంతటి అహంకారంతో నారాయణ గారు మాట్లాడుతున్నారు. సరే, అది ఆయన నేచర్ అయితే ఎవరు కూడా కాదనలేరు. కానీ మొదట్లో నేను చాలా ఎవరిని విమర్శించే వ్యక్తిని కాదు, ఎవరి గురించి పరుషంగా బాధపడే మాటలు మాట్లాడను అని చెప్తున్న వ్యక్తి ఒక్కసారిగా ఈ మార్పుని మీరు అందరూ కూడా గమనిస్తే మీకు అర్థమవుతుంది. నేను కూడా అభివృద్ధి గురించి కొన్ని పదాలు మాట్లాడాను. దానికి నిన్నగాక మొన్న నా గురించి కూడా మాట్లాడుతూ ఆయనకి నా పేరు చెప్పడం కూడా ఇష్టం లేదు అన్నాడు. బహుశా ఆయన నాకంటే ఆస్తిలో నేను చాలా చిన్నవాడిని, నేను దాన్ని కాదని చెప్పను. అంత మాత్రాన ఏ రకంగా కూడా నేను అనుకుంటాను, ఏ రకంగా కూడా నేను అంత తక్కువ కాదేమో అనుకుంటాను. మరి పేరు చెప్పడం ఇష్టం లేకపోతే పేరు చెప్పుకుంటే సరిపోద్ది, వైసీపీ అధ్యక్షుడైనా సరిపోద్ది. వైసీపీ అధ్యక్షుడు అతని పేరు చెప్పడానికి కూడా ఇష్టపడను అంటే అంత అహంకారం ఏంటి? ఎందుకు అంత మనుషులంటే అంత చిన్న చూపు, అవతల వ్యక్తులంటే? మేము ఎప్పుడైనా ఆయన గురించి ఒక చిన్న పొరపాటైనా మాట్లాడామా? నారాయణ సారనో నారాయణ గారైనా మాట్లాడతాము, ఇప్పటికీ అదే గౌరవం ఉంది. మీరెందుకు అలాంటి మాటలు మాట్లాడతారు? యువతల వాళ్ళకి విలువలు ఉండవా? ఎవరికైనా ఒక గౌరవం ఉంటుంది. సరే, మీరు చెప్పారు. ఇప్పుడు మీ గురించి వాస్తవాలను నేను ప్రజల దగ్గరికి కూడా తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను.